ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు మే పదిహేడు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు. శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు మే పదిహేడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో ఘనంగా జరగనున్నాయి. నారాయణగిరి ఉద్యానవనాల్లోని పరిణయోత్సవ మండపంలో ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలలో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనంపై, రెండవ రోజు అశ్వవాహనంపై, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు. మరోపక్క ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకిలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తరువాత కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా మే పదిహేడో తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. పౌరాణిక ప్రాశస్యం. పురాణాల ప్రకారం సుమారు ఐదు వేల ఏళ్ల క్రిందట, అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతిని శ్రీ వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ పాల్గొని నక్షత్రంలో నారాయణ వనంలో కన్యాదానం చేసినట్లుగా శ్రీ వెంకటాచల మహత్య గ్రంథం తెలుపుతోంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తరువాత ఒకరోజు కలిపి మొత్తం మూడు రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయోత్సవ వేడుకలు జరగడం విశేషం. ఇదండి మే పదిహేడవ తేదీ నుండి, అంటే ఎల్లుండి నుంచి మూడు రోజుల పాటు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు అత్యంత ఘనంగా టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఈ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా మే పదిహేడో తేదీ నుండి పంతొమ్మిదో తేదీ వరకు మూడు రోజుల పాటు ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ రెండు ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే పద్నాలుగో తారీఖు మంగళవారం రోజున డెబ్బై ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఐదు వేల ఆరు వందల అరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు కొంతవరకు తిరుమలలో భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పంతొమ్మిది కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీనివాసరావు గారు, మ్యామ్ అలిపిరి మెట్టు మార్గం మధ్యలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్నారా లేకుంటే భూదేవి కాంప్లెక్స్ లోనే తీసుకోవాలా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గం మధ్యలో ఎక్కడా కూడా ఎటువంటి టోకెన్స్ ను టీటీడీ వారు ఇవ్వడం లేదండి. అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో మీరు ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళవచ్చు. అలాగే నెక్స్ట్ హరికుమార్ పద్మ గారు, హాయ్ సిస్టర్, నేను జూలై నెలకి three hundred rupees tickets book చేసుకున్నాము, కానీ అకామిడేషన్ టైంలో రూమ్ బుక్ అవ్వలేదు, ఆఫ్లైన్ బుకింగ్ సజెస్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి అకామిడేషన్ ని టీటీడీ వారు ఆల్రెడీ జూలై నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయిందండి. మీరు జూలై నెలకి సంబంధించిన అకామిడేషన్ పొందాలి అంటే మీకు రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, మీరు టీటీడీ వెబ్సైట్ లో ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయ్యి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ ఆప్షన్ లోకి వెళ్ళి రెగ్యులర్ గా చెక్ చేస్తూ ఉన్నారు అంటే ఆ తేదీకి ఆల్రెడీ అకామిడేషన్ బుక్ చేసుకున్న భక్తులు ఏదైనా కారణాల చేత వాళ్ళు తిరుమలకి రాలేక వాళ్ళ అకామిడేషన్ క్యాన్సిల్ చేసుకుంటే మీకు అకామిడేషన్ ఆన్లైన్లో అవైలబుల్ చూపిస్తుంది. మీరు వెంటనే అకామిడేషన్ ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలా మీరు చెక్ చేసుకున్నప్పటికీ ఆన్లైన్లో మీకు అకామిడేషన్ అవైలబుల్ చూపిలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు డైరెక్ట్గా ఆ తేదీకి తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందడం. ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతున్నాయి. ఉదయం ఏడు గంటల తర్వాత ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తులకి రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందండి. అలాగే నెక్స్ట్ సుశీల గారు ఓం నమో వెంకటేశాయ. లక్ష్మి గారు శ్రీవారి పవిత్రోత్సవం అంటే ఏంటి చెప్పండి అని అడుగుతున్నారు. పవిత్రోత్సవం సేవలకు సంబంధించిన పూర్తి వివరాలతో అంటే పవిత్రోత్సవం సేవలు అంటే ఏంటి అనే దాని గురించి, ఇంకా ఎన్ని టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు, ఈ టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి అకామిడేషన్ ఎలా, ఇంకా ఈ పవిత్రోత్సవం సేవల్లో పాల్గొనే భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ ఎక్కడ ఉంటుంది, ఎన్ని రోజులు దర్శనం కల్పిస్తారు అండ్ మొదటి గడప దర్శనం ఉంటుందా ఉండదా, ఇలా పవిత్రోత్సవం సేవలకి సంబంధించిన పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి ఈ నెల ఇరవయో తారీఖు లోపు అంటే పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసడానికి ముందుగానే ఫుల్ డీటెయిల్డ్ గా ఒక వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ శ్రీనివాస్ రావు గారు madam I had darshanam ticket in senior citizen quota on ninth April two thousand twenty four, can I book for August month, kindly advise me అని అడుగుతున్నారు. సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మీరు మీ ఆధార్ నెంబర్తో సేమ్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నైంటీ డేస్ అంటే మూడు నెలల గ్యాప్ అనేది ఉండాలండి. మీరు ఆల్రెడీ సీనియర్ సిటిజన్ కేటగిరీలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీకి మీ ఆధార్ నెంబర్తో దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు. సో ఆ తేదీ నుంచి మూడు నెలలు అంటే జూలై తొమ్మిదవ తేదీకి మూడు నెలలు పూర్తవుతుంది. సో మీ ఆధార్ నెంబర్తో మీరు ఆగస్టు మంత్కు సంబంధించి సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ భవానీ గారు లెవెన్ ఇయర్స్ వాళ్ళకి దర్శనం ఫ్రీగా ఉంటుందా చెప్పండి అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ను కానీ దర్శనం టికెట్స్ను కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీతో పాటుగా ఏ సేవలకైనా దర్శనాలకైనా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఏజ్ ప్రూఫ్ అనేది మీతో పాటు క్యారీ చేస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ గౌరీ సుధా గారు madam if you book homam for June how to get room for that day please tell me ma'am అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి అకామిడేషన్ ని టీటీడీ వారు ఆల్రెడీ జూలై నెల వరకు రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. జూన్ నెలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు అకామిడేషన్ ని ఆఫ్లైన్ లో పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు అలిపిరి మెట్లు ఎక్కి వెళ్ళాలా మేడం అని అడుగుతున్నారు.
శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనే రిస్ట్రిక్షన్ అయితే ఏమీ లేదండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో ఈ హోమం అనేది జరుగుతుంది. హోమం అయిపోయిన తర్వాత మీరు అక్కడి నుంచి అంటే అలిపిరి నుంచి బస్ మార్గంలో అయినా తిరుమలకి చేరుకోవచ్చు, లేదు నడిచి వెళ్ళాలి అనుకుంటే నడక మార్గంలో అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అంటే హోమం అయిపోయిన తర్వాత మీరు ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. అలాగే నెక్స్ట్ మనోహర్ గారు శ్రీవారి దివ్యానుగ్రహ హోమం టికెట్స్ బుకింగ్ ఎలా చేసుకోవాలి అనే దాని మీద ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింకు మీ కామెంట్కి రిప్లైగా ఇస్తున్నాను, ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ విజయం గారు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ ఒక మొబైల్ నెంబర్తో ఎంత మందికి బుక్ చేయొచ్చు, అకామిడేషన్ టూ రూమ్స్ కావాలి అంటే టూ మొబైల్ నెంబర్స్తో బుక్ చేయాలా అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సిక్స్ మెంబర్స్కి ఒక్కసారిగా బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ అండి. అంటే మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి మినిమం టూ మెంబర్స్కి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకో ఉంటారో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మాత్రమే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో తిరుమలలో కేవలం ఒక్క రూమ్ మాత్రమే బుక్ అవుతుంది. అంటే ఒక మొబైల్ నెంబర్తో తిరుమలలో ఒక రూమ్ని, తిరుపతిలో ఒక రూమ్ని కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ విజయం గారు అంగ ప్రదక్షిణం అండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ రెండు ఒకే డేట్కి బుక్ చేసుకోవచ్చా ఆన్లైన్లో అని అడుగుతున్నారు. ఎస్, బుక్ చేసుకోవచ్చు అండి. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ అండ్ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ఈ రెండు కూడా వేరు వేరు దర్శనం టికెట్స్ కాబట్టి ఒకే తేదీకి మీ ఆధార్ నెంబర్తో ఈ రెండు రకాల టికెట్స్ని బుక్ చేసుకొని రెండు సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెంకన్న గారు హాయ్ మేడం, ఎలక్షన్ కంప్లీట్ అయిపోయినాయి కదా, సో ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ తీసుకుంటారా, తెలంగాణ ఎమ్మెల్యే లెటర్ యాక్సెప్ట్ చేస్తారా, సెవెన్ మెంబర్స్కి ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారు. ఒక రికమెండేషన్ లెటర్ ద్వారా కేవలం సిక్స్ మెంబర్స్ ని మాత్రమే దర్శనానికి అలో చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఎలక్షన్స్ అనేవి మే పదమూడవ తేదీకి కంప్లీట్ అయ్యాయండి. కాకపోతే ఆ ఎలక్షన్ రిజల్ట్ అనేది జూన్ నాలుగవ తేదీ వస్తుంది కాబట్టి జూన్ నాలుగవ తేదీ వరకు ఎలాంటి రికమెండేషన్ లెటర్స్ ని టీటీడీ వారు యాక్సెప్ట్ చేయరు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.